ఈ వీడియోలో ఘనాకార వస్తు సముదాయం యొక్క ఘనపరిమాణము కనుగొనే విధానమును నేర్చుకుందాము. ప్రశ్న: పదిహేను సెంటీమీటర్లు బై పది సెంటీమీటర్లు బై మూడు పాయింట్ ఐదు సెంటీమీటర్లు కొలతలు కలిగిన దీర్ఘఘనంలో పాయింట్ ఫైవ్ సెంటీమీటర్ వ్యాసార్థము మరియు వన్ పాయింట్ ఫోర్ సెంటీమీటర్ లోతుతో శంకు ఆకారం గల గోతులు తీసి పెన్ స్టాండ్గా మార్చారు. పెన్ స్టాండ్లోని కొయ్య ఘనపరిమాణము ఎంత? ఇది మనకివ్వబడిన ప్రశ్న. దీన్ని ఇప్పుడు సాధిద్దాం. ప్రశ్నలో ఒక దీర్ఘఘనము నుండి మూడు సమాన ఘనపరిమాణము గల శంకు రూపంలో గోతులు తీశారు. కావున పెన్ స్టాండ్లోని కొయ్య యొక్క ఘనపరిమాణము is equal to దీర్ఘఘనము యొక్క ఘనపరిమాణము మైనస్ త్రీ ఇంటూ క్రమాకార శంకు యొక్క ఘనపరిమాణము. దీర్ఘఘనము యొక్క ఘనపరిమాణమునకు సూత్రము L into B into H కనుక ఎల్బిహెచ్ వన్ అని రాద్దాము. మైనస్ త్రీ ఇంటూ క్రమాకార శంకు యొక్క ఘనపరిమాణమునకు సూత్రము one by three pi r square h కాబట్టి one by three pi r square h two అని రాద్దాము. ఇక్కడ ఎల్, బి మరియు హెచ్ వన్లు దీర్ఘఘనాకారం యొక్క పొడవు, వెడల్పు మరియు ఎత్తులు. అలాగే ఆర్ మరియు హెచ్ టూలు శంకు రూపంలో గల గోతుల యొక్క భూవ్యాసార్థము మరియు ఎత్తులు. కావున L is equal to fifteen centimetres, B is equal to ten centimetres మరియు H one is equal to three point five centimetres. అలాగే R is equal to zero point five centimetres మరియు H two is equal to one point four centimetres అని ప్రశ్నలో ఇచ్చారు కదా. ఈ విలువలను ఈ సూత్రంలో ప్రతిక్షేపిద్దాము. ప్రతిక్షేపిస్తే ఎల్ బదులు ఫిఫ్టీన్ ఇంటూ బి బదులు టెన్ ఇంటూ హెచ్ వన్ బదులు three point five minus three మరియు వన్ బై త్రీలో త్రీ క్యాన్సిల్ అయిపోతాయి. కాబట్టి పై అంటే twenty two by seven into r, r విలువ zero point five, zero point five whole square into H two బదులు వన్ పాయింట్ ఫోర్ రాద్దాము. Fifteen into ten one fifty, one fifty into three point five is equal to five hundred and twenty five minus twenty two by seven. ఈ seven one point four cancel అయితే మనకి పాయింట్ టూ మిగులుతుంది. Twenty two into zero point five whole square విలువ ఎంత?
పాయింట్ సిక్స్ టూ ఫైవ్ వస్తుంది. ఇంటూ పాయింట్ టూ అంటే twenty two into point one two five. దీని విలువ five twenty five minus twenty two into zero point one two five విలువ టూ పాయింట్ సెవెన్ ఫైవ్. దీని విలువ five twenty two point two five centimetre cube వచ్చింది. వచ్చే వీడియోలో ఇంకొన్ని లెక్కలను చూద్దాము.